KTV RK News కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర మాజీ అధ్యక్షులు, ఎస్వి మార్కెట్ చైర్మన్, ఛాంబర్ మాజీ అధ్యక్షులు, క్రెడై మాజీ అధ్యక్షులు నందెపు శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలు సోమవారం ఎస్వి మార్కెట్లోని ఆయన కార్యాలయంలో ఆత్మీయుల మధ్య ఘనంగా జరిగింది. వైసీపీ నాయకులు, ఎస్వి మార్కెట్ కమిటీ, నూనె వర్తకులు, అపరాలు వంటి వివిధ వర్తక సంఘాల నాయకులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు, పండ్ల వర్తకులు, అభిమానులు ఆయన కార్యాలయానికి విచ్చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అభిమానుల సమక్షంలో నందెపు శ్రీనివాస్ కేక్ కట్ చేసి తినిపించారు. ఈ సందర్భంగా నందెపు శ్రీనివాస్ మాట్లాడుతూ అధికారంలో ఉన్నా లేకున్నా నిత్యం అందుబాటులో ఉండి ప్రజా సమస్యలపై పనిచేస్తామన్నారు. తనను స్వయంగా కలిసి వివిధ మాధ్యమాల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ వేడుకలో ఎస్వి మార్కెట్ కమిటీ గౌరవ కార్యదర్శి మద్దాల రవిశంకర్, పండ్ల వర్తక సంఘ అధ్యక్షులు కనకాల రాజా, వైసీపీ నాయకులు ఇసుకుపల్లి శ్రీనివాస్, అడప అనిల్ కుమార్, కోడికోట కాపు సంఘ నాయకులు వక్కపాటి మురళి, ఛాంబర్ మాజీ అధ్యక్షులు బోర్లగడ్డ వెంకట సుబ్బారాయుడు, మాజీ డైరెక్టర్ వలవల చిన్ని, వివిధ సంఘాల నాయకులు కుచ్చి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ఇచ్చేసినటువంటి నా సోదరులకు, నా అభిమానులకు, నాకు కావలసిన నా సహచర వ్యాపారస్తులకు, మొత్తం అన్ని పార్టీల్లో ఉన్న నాయకులు అందరూ కూడా నన్ను ఫోన్ ద్వారా కానీ, ఇలా ప్రెస్ ద్వారా, పేపర్ ద్వారా కానీ, నన్ను వ్యక్తిగతంగా కానీ వచ్చి విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, వాళ్ళందరికీ కూడా ఈ మీడియా ద్వారా మీ అందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పార్టీల్లో అధికారాలు ఉంటా ఉండకపోతాయి, అయినా సరే మనం అందరం కూడా ఎప్పుడు కూడా అందరికీ అందుబాటులో ఉండాలనేదే మన ముఖ్యమైన నిర్ణయం. దాంతోపాటు అందరికీ కూడా అందరూ కలిసి అందరూ బాగుండాలి, దాంట్లో నేను ఉండాలనేది నేను కోరుకుంటూ నాకు ఈ పుట్టినరోజు తెలియజేసిన మిత్రులందరికీ మరోసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.